శ్రావణంలో శనివారం ప్రత్యేకత. శ్రావణ మాసం అంటే శ్రావణ నక్షత్రంలో పౌర్ణమి వస్తుంది కాబట్టి ఈ మాసాన్ని శ్రావణ మాసం అంటారు. ప్రస్తుతం విష్ణుమూర్తి కలియుగంలో కలిగా అవతరించే వరకు ఆయా రూపాలలో అంటే పూర్ణ రూపాలు కాకుండా రకరకాలుగా భక్తులను అనుగ్రహించడానికి అవతరిస్తారు. అలాంటి రూపాలలో అర్చామృతిగా కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీనివాసుడు అంటే శ్రీ వెంకటేశ్వరుడిగా భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఆయన నక్షత్రం శ్రవణం కావడం మరొక విశేషం. కాబట్టి ఈ నెలలో వచ్చే శనివారాలలో శ్రవణ నక్షత్రం రోజులలో శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే అనంత ఫలాలు వస్తాయి. దీనికోసం పూర్వం నుంచి శ్రావణ శనివారాల వ్రతం, పూజ, ఉపవాసం తదితర ఆచారాలు మన దగ్గర ఏర్పడ్డాయి. ఈ మాసంలో వచ్చే శనివారాలలో ఇంటి ఇలవేల్పును పూజించడం సర్వ శుభాలను చేకూరుస్తుంది. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు చేయకుండా కుదరకపోయినా కనీసం ఒక్క శనివారమైనా పూజా విధాన్ని ఆచరించడం మంచిది. ముఖ్యంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన అత్యంత శక్తివంతమైనది. శనివారాలలో స్వామికి పాయాసం, రవ్వ కేసరి వంటి తీపి పదార్థాలను ప్రసాదంగా సమర్పించడం, పిండి దీపాలతో స్వామిని ఆరాధించడం, ఉపవాసం ఉండడం వంటి ప్రత్యేక పూజల వల్ల విశేషమైన ఫలితాలను పొందవచ్చు. చాలామంది ప్రజలు సంతానం లేనివారు సంతానం కోసం ఏడుకొండల వాడికి మొక్కుకునే ఆచారం ఉంది. తమ కోరిక తీరిన తర్వాత ఆ పిల్లలతో శ్రావణ మాసంలో గోవిందం అంటే చిన్న ఇత్తడి లేదా రాగి పాత్ర లేదా చెంబును పెట్టి 3 లేదా 5 ఇండ్ల దగ్గర గోవింద గోవింద అనుకుంటూ వెళ్ళి బియ్యం తీసుకువచ్చి ఆ బియ్యంతో స్వామివారికి తీయని ప్రసాదం చేసి అందరికీ పంచడం, అలాగే తాము కూడా స్వీకరించడం జరుగుతుంది. ఇలా 3 లేదా 5 ఏండ్లు పాటిస్తారు. ఇలా ఆయా ప్రాంతాలలో అనేక రకాల ఆచారాలు అనేవి వస్తూ ఉన్నాయి. sravana sanivaram శ్రీ వేంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల శని బాధలు, ఈతి బాధలు తొలగిపోతాయి. అంతేకాకుండా స్వామివారి అనుగ్రహంతో కోరుకున్న కోరికలు నెరవేరుతాయి.